అందరికీ నమస్తే, నేను మీ మంబాపురం విజేందర్.
అందరికీ
మనతో పాటు రిజ్వాన్ అన్నాడు. రిజ్వాన్ అన్న కొత్త విషయం చెప్తాడంట ఏదో.
అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ఈరోజు ముఖ్యాంశం ఏమున్నదంటే ఒక రోడ్డు గురించి నేను మా నేను విజేందర్కి అడగబోతున్నా.
ఏ రోడా నీకు తెలుసా?
ఇక నువ్వు ఇక్కడ చూడు, ఈ రోడ్లు చూడు.
ఇది ఎక్కడ పోతుందో తెలుసా? ఇది ఎక్కడ పోతుందో తెలుసా?
ఇది లక్ష్మీనారాయణపూర్ నుండి యాలాలకు పోయే రోడ్ ఇది. దీని దుస్థితి చూడు.
వెరీ గుడ్.
అది దీని గురించి నీ అభిప్రాయం చెప్పాలి.
అవును, అయితే ఈ ఈ రోడ్ ఎట్లుందంటే లక్ష్మీనారాయణపూర్ నుంచి యాలాల వరకు మధ్యలో ప్యాచ్లే, మధ్యలో మొత్తం అంటే ప్యాచ్లు ఉంటాయి, గుంతలు ఉంటాయి.
అన్ని ప్యాచులు.
ఈ వర్షాకాలం మరీ ఘోరంగా ఉంటుంది.
అది ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉంది కదా.
ఇది అంటే ఒకసారి మీరు సందర్శిస్తే కూడా తెలుస్తుంది.
సందర్శించినందుకే ఈ వీడియో కదా.
ఇంకా కూడా మీరు లైవ్లో కూడా పోయి పెట్టచ్చు అని చెప్తున్నా.
అవునవును, లైవ్ చేయాలి ఒకరోజు, తప్పకుండా లైవ్ చేస్తా.
ఒకరోజు చేద్దాం చేద్దాం.
అయితే ఈ రోడ్డు ఎంత దుస్థితికి వచ్చేసిందో నీకు తెలుస్తున్నది కదా.
మరి దీని దీనిపైన మీ అభిప్రాయం?
నా అభిప్రాయం ఏమున్నదంటే ఇది మనం చేసుకున్న కర్మ, మనకు తగులుతుంది కదా.
అరే ఎందుకన్నా అట్లా అంటావు?
ఏ లే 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 కరెక్ట్, నేను చెప్తాను. మీ అందరు వస్తారు నాకు పుట్టకోక, మీ శాపం నాకు తలగపోక ఏం పర్వాలేదు, నేను చెప్పేది విను. నిన్నటికి నిన్న నాయకులు కూడా సందర్శించారు తాండూరు.
అరే అవును,
పలు రకాల అభివృద్ధి పనులను చేప ఓపెనింగ్ అవి చేసారు.
మంచిదే కదన్నా డెవలప్మెంట్.
సరే మంచిదే, ఏం పర్వాలేదు.
కానీ దీన్ని కూడా చూడాలి.
కానీ దీని గురించి ఎవరు పట్టించుకుంటారు?
లేని దానికోసం వచ్చారు కానీ ఉన్నదాన్ని ఖరాబ్ మంచిగా చేయడానికి లేరు ఎవరు.
అయితే ఇంకొకటి, ఆ యాలాలకు వెళ్ళాల్సిన ఒక రోడ్డు, ఆ రోడ్డు దుస్థితి చెప్తున్నాం.
అవును
కానీ అదే యాలాలకు పోవాలంటే మన తాండూరు నుంచి కాగ్నా నది బ్రిడ్జిని దాటాలి.
అవును,
ఆ బ్రిడ్జి దుస్థితిని నువ్వు చూసినావా?
చూసినా అది కూడా నాసి రకమే.
నాశరకం అంటే బూడిద కలిపిర్రేమో, సిమెంట్కి బదులు బూడిద కలిపిర్రేమో అని అంటారు.
ఇప్పుడు ఇట్లా మళ్ళీనా నాసి రకమే, ఇట్లా మళ్ళీనా ఏ ఎవరు మారినా నాసి రకమే పనులు ఉన్నాయి.
నాశరకమే పనులు. అయితే దీని అంతటికి కారణం నేనేమనుకుంటాను తెలుసా? ఓటర్లుగా అది మనదే బాధ్యత,
అంతే అంటావా?
అంతే మరి. అది మనం చేసుకున్న కర్మ, అవునా?
అంటే
ఇప్పుడు చూడు, ఇది నేషనల్ హై ఆగా ఆగా.
అన్నా ఓటర్ ఓటర్నే అంటావు. ఓటర్ ఏం చేస్తాడన్నా? ఎన్నుకుంటాడు.
అరే ఓటర్ ఎన్నుకుంటాడు కరెక్టే, కానీ ఆ ఎన్నికల ముందు ఆలోచించడు. పార్టీలని ఒక మనిషి ముఖ్యమని వాళ్ళేం కురుకుతారు, కానీ అభివృద్ధి కోసం మాత్రం వాళ్ళు ఆలోచన చెయ్యరు.
అంటే ఓటర్ అనేటోడు ఓటర్ అనేటోడు ఆలోచించాలి.
ఇది మనం చేసుకున్న కర్మ.
నువ్వు తాగు, బిర్యానీ తిను
ఆలోచించాలి మనం ఏ ఎటువంటి వాళ్ళని. ఇప్పుడు అది ఇప్పటిది కాదు, నాలుగు సంవ మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు లే రెండే సంవత్సరాలు అవుతుంది.
కాదు.
ఆ రెండు సంవత్సరాల్లోనే ఈ దుస్థితికి వచ్చింది కదా. సరే, ఇప్పుడు అది ఒక నేషనల్ హైవే,
ఇప్పుడు
నేషనల్ హైవే అవుతుంది కదా అది.
బ్రిడ్జ్ అవు
అక్కడ భారీ వాహనాలు పోతాయి.
ఒకటే రోజుకు
అంటే యాభై టన్నులు అరవై టన్నులు కూడా పోయే వాహనాలు అక్కడ నుంచి పోతాయి.
ఒక్కటే రోజు కూలిపోతుంది అనమాట.
టొపక్కున కూలిపోయి ఆ పుడుక్కున చచ్చిపోతారు అనమాట. అది అక్కడ ఏమైనా కానీ నేను చెప్తున్నా విజేందర్ నీకు, అక్కడ ఎవ్వరు చచ్చినా వాళ్ళ ఉసురు నాకు ముట్టాలి, నేను నరకం పోవాలి.
బాధ్యుడు అరే నీ నీ మీద ఎందుకు వేసుకుంటావు భయ్?
అరే నేను నేనే బాధ్యుడిని అనుకుంటున్నా, ఓటర్గా నాదే బాధ్యత, వాళ్ళ శాపం నాకు తలగాలి.
నీ మీద ఎందుకు వేసుకుంటావు? నీ మీద ఎందుకు వేసుకుంటావు? ఎవరి శాపం?
అక్కడ ఎవరికైనా యాక్సిడెంట్లు అయి చచ్చిపోతే అక్కడ ఏమన్నా అయితే
మరి పని చేసి అయినాడు
ఆ పనిచేసిన వాని మీద చర్యలు తీసుకుంటారా తీసుకోరా నీవు చెప్పు. నువ్వు నాకు ఇప్పుడు ఎవరు తీసుకుంటారు?
చర్యలు తీసుకోవాలా? వీలైతే వీలైతే మన అధికారులు ఉన్నారు, ఏ ఏ యంత్రాంగం ఉన్నది, దానికి కొన్ని శాంక్షన్ చేసింటారు, ఆ బిల్లులు ప్రొసీడింగ్ ఇచ్చింటారు.
అధికారులు ఉన్నారు. ఇప్పుడు ఒక బ్రిడ్జ్ కట్టినా, ఒక రోడ్డు కట్టినా, ఒక ఏదైనా కట్టడం కడితే లేదా దానికి గవర్నమెంట్ క్వాలిటీ క్వాలిటీ మొత్తం ఉండాలని చెప్పి ఉంటుంది అది.
అన్నారా? నీకు విషయం తెలుసా? అయితే ఏదైనా ప్రొసీడింగ్ వర్కింగ్ ప్రొసీడింగ్ ఇచ్చినప్పుడు ఇన్ని రోజులు అని ఒక గ్యారంటీ ఉంటుంది. అంటే ఇన్ని రోజుల వరకు బాధ్యుడవు నీవే.
ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలని.
ఈ విషయము గవర్నమెంట్ వాళ్ళు కూడా దృష్టి సాధించాలి.
ఇప్పుడు దాని మీద ఏదైతే రంధ్రాలు పడ్డాయి కదా విజేందర్, ఆ రంధ్రాలకు నువ్వు ఏం ప్యాచ్లు వేసినా అది కాదు, అక్కడ నుంచి కాకపోతే ఇంకో దగ్గర నుంచి పోతే, ఎందుకంటే అంత గట్టిగా ఎన్నో సంవత్సరాలు, వంద సంవత్సరాలు అంటే కూడా ఉండాల్సిన బ్రిడ్జ్ ఇప్పుడు పూర్తిగా కూలిపోవడానికి సిద్ధమైపోయింది అది.
అవును అవును, మళ్ళా పోతుంది, మళ్ళా పోతుంది. బ్రిడ్జ్ రెండే రెండే సంవత్సరాల కథమైంది.
అయితే గవర్నమెంట్ ఏదైనా శాంక్షన్ చేస్తుంది కదా, అది ఎంతో క్వాలిటీగా ఉండాలని, ఇన్ని సంవత్సరాలు నడవాలని చెప్పి ఆ ప్రకారమే వాళ్ళు శాంక్షన్ చేస్తారు, దాని ప్రకారమే కట్టాలి. కానీ కాంట్రాక్టర్ నాయకులతో, అధికారులతో, క్వాలిటీ కంట్రోల్ వాళ్ళతో కొమ్మక్క ఏం చేస్తారంటే వాళ్ళందరు తిన్న తర్వాత వాళ్ళకి అది కట్టనీకే నా అది క్వాలిటీ పరంగా కట్టడానికి రాదు వాళ్ళకు, అందుకే నాశనంగా కట్టేస్తారు, ఏట్లా ఓకోక అన్నట్లుంటుంది. కనుక అటువంటి ఎవరెవరైతే దానికి బాధ్యులు,
వాళ్ళ పైన
ఎవరెవరైతే తిన్నారో బాగా మెక్కిర్రు కదా, ఆ బ్రిడ్జ్ బ్రిడ్జ్ దాంట్లో మెక్కిర్రు కదా. ఇప్పుడు నాయకులు ఉండని, అధికారులు ఉండని, ఆ క్వాలిటీ కూడా చెక్ చేయాలి కదా. క్వాలిటీ చెక్ చేయకుండా బిల్లులు ఎట్లా పాస్ చేసారు? వాళ్ళందరూ ఉసురు నాకు ముట్టాలి, లేలే వాళ్ళ ఉసురు నాకు ముట్టాలి, శాపం నాకు తలగాలి, నేను నరకం పోవాలి.
నీ పోతే అది మంచి అవుతుందా?
ఈ నేను పోతే అనేది కాదు, వాళ్ళకి తెలివి రావాలనా లేదా, ఓటర్లుగా మనకు కూడా తెలివి రావాలనా లేదా నువ్వు చెప్పు నాకు.
ఈ అన్న వేదన ఆవేదన ఏంటంటే ఓటర్ ఫస్ట్ నువ్వు మేల్కో అని చెప్తుండ, అంతే సింపుల్గా.
ఇప్పుడు లాస్ట్గా పై న్యూస్ తరఫున, పై న్యూస్ బృందం ఒక విజ్ఞప్తి, జనమందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ బ్రిడ్జ్ కూలిపోవడానికి సిద్ధమైపోయింది, ఓకే. ఆ బ్రిడ్జ్కి సంబంధించి ఎవరెవరైతే బాధ్యులు, కాంట్రాక్టర్తో సహా ఆ అధికారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరిపై చర్యలు తీసుకోవాలని జనం కోరుతున్నారు. మరి తీసుకుంటారా తీసుకోరా అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. మనం కూడా పైన తరఫున డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళ పైన చర్యలు తీసుకోండి. వీలైనంత త్వరలో అది మరమ్మతులు చేస్తారా లేకపోతే మళ్ళీ రీ రీకన్స్ట్రక్షన్ చేస్తారా, దాన్ని ఏం చే అది అది రీకన్స్ట్రక్షన్ ఎందుకు అంటున్నామంటే అది నెక్స్ట్ది కాబోయేది నేషనల్ హైవే కాబట్టి మీరు దయచేసి ఇది అధికారులు దృష్టి అధికారులు దృష్టి సారించి
ఈ రీకన్స్ట్రక్షన్ కావాలి, అది మొత్తం అది బేకార్ అయిపోయింది. అది హైవే. దాంతో దాంతో పాటు యాలాల ఇప్పుడు లక్ష్మీనారాయణపూర్ నుంచి యాలాలకు వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో దాని మరమ్మతులు కూడా వెంటనే చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి చేస్తారా చేయరా అది కూడా ప్రశ్నిస్తున్నాము.
నేను ఏమంటున్నా అంటే యాలాల్ లక్ష్మీనారాయణపూర్ నుంచి యాలాల్ వరకు వెళ్ళే దారి ఏదైతే ఉందో అది రోడ్డును రీకన్స్ట్రక్షన్ కాదు కానీ కొత్త రోడ్ వేయండి. అది వీలైనంత త్వరగా చాలాసార్లు ప్యాచెస్ వేసిర్రు, చాలాసార్లు అది రిపేర్ చేసిర్రు, మంచిగా కాలేదు. దయచేసి దానిపైన కూడా మీరు చర్యలు తీసుకొని త్వరగా స్పందించి అధికారులు దీనిపైన స్పందించి రోడ్ నిర్మిస్తారని నేను రిక్వెస్ట్ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తాను.
ఆశిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాము.
Thank you.
తప్పకుండా అయితే నమ్ముతున్నాం. వాళ్ళపై చర్యలు తప్పకుండా తీసుకోవాలి వాళ్ళు.